మనసుతో పఠించారని భావిస్తున్నాను, బహిరంగ పఠించకపోయినా. ఇక్కడ ఉపమాన రీతిగా ప్రభువే తామే గొప్పవారం, తామే నీతి జరిగించువారం, తామే నీతిమంతులం అని తమ్మును గురించి తామే నమ్ముకొని, చూసారా తాము ఎన్నిసార్లు వచ్చిందో, తామే నీతిమంతులం, తామే గొప్పవారమని తమ్మును గురించే తాము నమ్ముకుంటాడు. ఇతరుల్ని నమ్మరు, దేవుణ్ణి నమ్మరు. కాబట్టి అంత మేము, నేను అని భావిస్తూ అంతరంగములో ఆ అహంకారం, అహం అంటే నేను అనే భావము గలవారై ఉండి ఇతరులను తోలనాడేవారు. నువ్వెంత, నీ ఉద్యోగం ఎంత, నీ బతుకెంత అని తోలనాడేవారిని ఉద్దేశించిన కొందరిని ఉద్దేశించి ప్రభువు ఉపమానం తెలియజేస్తూ.